విజయవంతమైందని సందర్భంగా ఈ అభినందన సభ మా ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ప్రతి పట్టణ సభ్యుడికి ప్రతి నెల వారి వారి ఇళ్ళ దగ్గర ఇలాంటి ఒక సభ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆ వంతుగా ఈరోజు మా ఇంటి దగ్గర ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి వచ్చిన మన రజకులందరూ వాళ్ళ వాళ్ళు పరిచయం కావాలని కోరుతున్నాము.
ముందుగా ఎవరు ఒక్కొక్క పేరు చెప్పు.
ముందుగా దొంతి సర్పి
దొంతి సర్ప.
యాదగిరి గారిని పరిచయం కావాలని కోరుతున్నాము. డి నాగేశ్వరరావు గారు ట్రెజరర్,
ఇంకా
ఏ హనుమంతరావు పట్టణ కమిటీ అధ్యక్షులు, అదే పట్టణ కమిటీ సభ్యులు,
వాళ్ళెవరు? హనుమంతరావు.
హరినాథ్ బాబు పట్టణ కమిటీ సభ్యులు, గణేష్ బాబు పట్టణ కమిటీ సభ్యులు, రమేష్ పట్టణ కమిటీ సభ్యులు, జి దుర్గారావు పట్టణ కమిటీ సభ్యులు, శ్రావణి పట్టణ కమిటీ సభ్యులు, రాము పట్టణ కమిటీ సభ్యులు, జి విజయ పట్టణ కమిటీ సభ్యులు, జి యాకయ్య గారు పట్టణ కమిటీ సభ్యులు, ఎస్ జ్యోతి జ్యోతి పట్టణ కమిటీ సభ్యులు, జి రాజు పట్టణ కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని మన జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారిని కంటిన్యూ చేయాలని కోరుతున్నాము.
ముందుగా పాల్వంచ పట్టణ కమిటీకి ధన్యవాదాలు. ప్రతి నెల ఒక కమిటీ సభ్యుల ఇంటి దగ్గర ఈ సమావేశాన్ని విస్తృతంగా పెట్టడం అనేది ఈ తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచ పట్టణ కమిటీలో ఇది పటిష్టంగా నడవడం అనేది ఒక విజయవంతమైన కార్యక్రమాలు చేయడానికి దోహదపడే అంశం. కాబట్టి ముందుగా ఈ కమిటీకి మనం అనేక రకాల హర్షధ్వానాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది. వీళ్ళ ద్వారా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ మారుమూల కార్యక్రమాలు జరిగినా వీళ్ళ హక్కును చేర్చుకొని ఆర్థికంగా అవసరం సంబంధించిన భోజనాలు, ఇతర ఏ సమస్య వచ్చినా ఎదుర్కొని అక్కడున్న సమస్య సాల్వ్ అయ్యేదాకా పనిచేసే దాంట్లో వీళ్ళు ముందున్నారు. అదేవిధంగా ఈ గాదె లక్ష్మి గారు వారి భర్త రాజుగారి అంశాన్ని కూడా గతం ఒక రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన చాలా విస్ఫోటనగా ఉన్న దాన్ని ఒక ఆతృతగా ఏం జరుగుతుంది ప్రజలు మన ప్రేక్షకులు చూసేదానికి కూడా దీన్ని ముగింపు అనేది వాళ్ళకి అవసరం అనిపించి చాలామంది ఫోన్లు చేసి ఈ లక్ష్మి గారి సమస్య మీరు పాల్వంచ పట్టణ కమిటీగా తీసుకున్నారు కదా, ఏ ఏమైంది సార్ అనేది ఒక వందల మంది మనకు ఫోన్లు చేసిన పరిస్థితి ఉంది. ఈ సమస్యకు సంబంధించిన అంశాలు ఇవాళ మనం ప్రచారం కాకుండా మనం ఉన్న అంశములలో ఏం జరిగింది అనేది మన ప్రేక్షకులకు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా చెల్లి గాదె లక్ష్మి గారు పరిచయం కావాలని కోరుకుంటున్నాను. చెల్లి బావగారు రాజుగారు ఉన్నారు, వారు కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి కొన్ని సంఘటనలు కొన్ని తరాల నుంచి జరుగుతున్నాయి, కానీ ఈ తరాల నుంచి బయటపడి నిజంగా జరిగిన సంఘటనని బయటికి చెప్పుకోవటానికి చాలామంది భయపడుతున్నారు. అటువంటి తరుణంలో ఒక డెబ్బై ఏళ్ల క్రితం చాకలి ఐలమ్మ ఆత్మగౌరవం అనే పోరాటాన్ని తీసుకుంటే ఆనాటి నుండి ఈనాటి వరకు మళ్ళా ఇంత ధైర్యవంతులుగా ఉన్న సమస్యని ఎవరో వాళ్ళు ఇబ్బంది పెట్టిన సమస్యను కూడా బయట ఎక్స్పోజ్ అయ్యి చెప్పాలనుకునే ధైర్యం సాహసాలు మన రజక వృద్ధాల సంఘంగా మనం ఇచ్చిన బూస్టింగ్తో అక్క ఒక చాకలి ఐలమ్మలాగా నిజంగా మన ఎవడన్నా ముట్టుకున్నా, మనని ఇతరుల అంశాల మీద ఢీకొట్టినా వెంటనే రెస్పాండ్ అవ్వాలా, మనం బాధ్యతగా దానికి సంబంధించిన వ్యక్తులు ధైర్యవంతులు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. గాదె లక్ష్మి గారికి ఈ విషయంలో మనం అభినందనలు చెప్పాలి. అదేవిధంగా వారి భర్త రాజుగారు బావగారు నిజంగా ఒక ఆడపిల్ల మీద మనం ఏదో ఎక్స్పోజ్ చేస్తున్నాం అనే కాదు కాదు కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఇటువంటిది నా భార్యక నా కుటుంబానికి జరిగిన సంఘటన మన సొసైటీలో మన రజక బిడ్డలకి ఎవరికి జరగకూడదు, ఇట్లాంటి కామాంధుగుళ్ళు ఇట్లాంటి చిల్లర వేషాలు వేసే వాళ్ళని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పెట్టాలి, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలనే ఆలోచన చేసే విధానం ముందు వాళ్ళ మైండ్లో రావడం అనేది ఒక గొప్ప ఆలోచన విధానంగా మనం చిత్రీకరించవచ్చు. మరి ఇవన్నీ ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నామంటే నిన్న రీసెంట్గా మంగా అని అశ్వాపురంలో ఓ పదహారు తులాల బంగారం అంటే మినిమం ఇరవై లక్షల రూపాయల ఆస్తి ఒక ఆర్థిక పరమైన ఒక ధనవంతుడి ఇంట్లో సాకల పని చేస్తూ ఇంట్లో పోయిన వస్తువు అభాండం ఆ మీద వేస్తే అక్కడున్న పోలీసు వారు ఇరవై ఎనిమిది రోజులు తన కుటుంబానికి సంబంధించిన అందరినీ పిలిపించి ఇరవై ఎనిమిది రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి ఇరవై ఎనిమిదో రోజు నీ ఇల్లు రాసియాలా అంటే, అంటే ఇన్ని రోజులు కూడబెట్టుకొని పావలా వద్ద వంద కూడబెట్టుకొని కట్టుకున్న గూడును కూడా కోల్పోవాల్సిన పరిస్థితి. ఒక పేద పేద ఇంటి ఆమె సంపాదించుకున్న ఇల్లు ఒక అబద్ధపు ఆలోచనతో గూడుతో సహా పోయే పరిస్థితి వచ్చింది. అంటే రెక్కల కష్టం అంతా ఒకేసారి ఒక అగ్రకుల పెత్తందారులు వాళ్ళ ఆలోచన విధానాలకి, వాళ్ళ ఆనందాలకి, వాళ్ళు పడే సంతృప్తికి సంబంధించిన అంశాల మీద మన రజకుల మీద దాడులు చేసి మన మీద పైశాచిక ఆనందం పొందాలని చూస్తుంటే మరి ఎంతమంది బలైపోయే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ వేదిక మీదకు రావాలంటే చాలా టైం పట్టింది. అందుకే భాగంగా ఈ ప్రప్రథమంగా ఈ పాల్వంచ పట్టణ కమిటీలో ఉన్న కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్న వాటిని అందరినీ అడ్రస్ చేసి మీకు ఏమేమి కావాలో చెప్పండి, మేము వాటిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ముందుకొచ్చి ఈ కమిటీ ఇప్పటికి నాలుగు ఐదు ఈ పాల్వంచలో ఉన్న సమస్యల్ని వాళ్ళు సాల్వ్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ముందుగా పాల్వంచ పట్టణ కమిటీకి ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ అక్క ధైర్యంగా తనకున్న సమస్య చెప్పడం, దాన్ని మనం ఎక్స్పోజ్ చేయటం, అది వర్ణ వర్ణించే విషయంలో కూడా చాలా ఆతృతగా చూసే పద్ధతిగా ఉంది. కాబట్టి అక్క జరిగిన సంఘటన మనం చూసుకుంటే ఒక్కరోజు సమావేశంలోనే పాల్వంచ పట్టణ కమిటీ పొద్దున పది గంటలకు సమావేశానికి హాజరు కావాలి. అక్క ఇచ్చిన లెటర్ని మనం రెస్పాండ్ అవ్వాలంటే వీళ్ళు రోజువారీ పని చేసుకునే వాళ్ళంతా ఒక గంటలో ఒక పని ఆపేసుకొని వచ్చి ఈ విషయం విని, సార్ దీని మీద ఏదో ఒకటి చేయాలా, మన రజకుల మీద దాడులు ఆపాలి అంటే మనం ఒక కమిటీగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఒక జిల్లా కమిటీ తీసుకునే నిర్ణయాన్ని, అంటే జిల్లా మొత్తం మీద యాభై ఆరు మంది మన కమిటీ బాడీ ఉంటే వాళ్ళందరినీ కూర్చొని ధైర్యం చేసి చేయాల్సిన పనిని ఒక పాల్వంచ పట్టణ కమిటీ ఇరవై మంది లోపు ఉన్న వాళ్ళు వీళ్ళు, సార్ పాల్వంచలో ఎంతటి సమస్యనైనా సరే మేమందరం ఒక పది రోజులు మా లాభాలన్నీ పక్కన పెట్టి, మా కుటుంబాల సమస్యలన్నీ పక్కన పెట్టి ఆమె కోసం పనిచేసి ఆమెను మనం నెగ్గిద్దామని చెప్పి చెప్పడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ విధంగా మన జిల్లాలో ఉన్న అన్ని కమిటీలు ఇలాగే పనిచేస్తే రజకులకు రానున్న కాలంలో ఏ సమస్యలు రావు, ఎటువంటి వాళ్ళని ఎదిరిస్తుంది అనేది నిదర్శనం అని చెప్పొచ్చు. కాబట్టి అక్క ఆ సమస్య చెప్పటం, దాన్ని మనం ఒక ఆర్డర్ ప్రకారంగా ముందుగా ఇది నిజమా కాదా అబద్ధమా అనేది మనం కనుక్కోవాలనే ఉద్దేశంతో మనం కూడా చర్చ చేసినాం. ఆ చర్చ రూల్ ప్రకారం అక్కడున్న అపార్ట్మెంట్ దగ్గరికి అక్క వాళ్ళని తీసుకెళ్ళటం అయింది. అక్క వాళ్ళ బావగారు కూడా రావడం జరిగింది. మనం ఉన్న కమిటీతో పోయి మాట్లాడి ఆ కమిటీ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారిని అడిగితే నిజంగా అతను ఒక సైకో, తన వల్ల గతంలో ఉన్న ముగ్గురు మహిళలు ఇదే వాచ్మెన్లు దా అనేక రకాల అవమానానికి గురయ్యి కుటుంబాలతో సహా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. నిజంగా ఇటువంటి యమ యమ యమకిక్కరుని మనం ఇక్కడి నుంచి పంపించాలంటే సరైన నాయకత్వం మీ పాల్వంచ పట్టణ కమిటీ, సార్ మీరు ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి ఆయన కూడా దాని అసోసియేట్ ప్రెసిడెంట్ చెప్పడం జరిగింది. అంటే అటువంటి కామాంధుడు పిశాచి ఒక దేనికి సంబంధం సమాజం మీద ఒక ఐడియాలజీ లేని మూర్ఖుడిని మనం క్షమిస్తే రేపు రానున్న కాలంలో ఈ అక్క కాకపోతే ఇంకొక అక్క కూడా బలైపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీడిని ఎట్లా ఎండగట్టాలని చెప్పేసి మనం కమిటీకి ఒక నిర్ణయం తీసుకొని మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో రెండు రోజులు టెంట్ వేయటం జరిగింది. దాంట్లో భాగంగానే రెండో రోజుకి వచ్చేసరికి పోలీసు వారు పది రోజులు పట్టించుకుని పోలీసుని పొద్దుటే మన ఆఫీస్ కాడికి వచ్చి మన టెంట్ కాడికి వచ్చి మీరు రండి మేము కేసు కడతామనే పరిస్థితి వచ్చింది. మన దురదృష్టం ఏంటంటే రెండవ రోజు మహిళా దినోత్సవం కూడా అయింది. అదే మహిళా దినోత్సవం రోజు ఎస్పీ గారు మనం డిఎస్పీ గారికి వీళ్ళందరికీ రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటే అనుకోకుండా పాల్వంచ పోలీస్ స్టేషన్ దగ్గరనే వీరందరూ జమ కావటం, అదే టైంలో మనం అందరం వెళ్ళటం, ఈ మహిళలను చూసి వీళ్ళు స్పందించిన అంశాన్ని చూసి అక్కడున్న అధికారులు వెంటనే స్పందించి రైట్ మహిళా మహిళా దినోత్సవం రోజు మహిళలకు అన్యాయం జరగకూడదనే ఒక సపోర్ట్ విషయం మీద మనకు అవకాశం వచ్చే పరిస్థితి వచ్చింది. కేసు ఇచ్చాం, రెస్పాండ్ అయ్యారు. ఒక కేటీపీఎస్ ఉద్యోగిని మనం లక్షకు పైగా జీతం ఉన్న వ్యక్తిని ఏమీ చేయలేరు ఈ రజకులు అనుకునే వాళ్ళు ఒంటి చేత్తో కేసు కట్టించి అతను కేటీపీఎస్ ఉద్యోగిగా ఉన్న కాడు కూడా మనం బేఖాతరుగా కావాల్సిన దరఖాస్తులు ఇచ్చి అక్కడి నుంచి కూడా సస్పెండ్ చేసే దాంట్లో మనం కీలకంగా వ్యవహరించడం జరిగింది. దాంట్లో మన ట్రెజరర్ నాగేశ్వరరావు ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇదే కేసు మీద తిరిగి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రేపు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏ ఎత్తుగడలేసినా ఇదే పట్టణ కమిటీ అందరూ మళ్ళీ తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంటారు అనే విషయం మనమందరం సమాజానికి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నా వంతు అక్కకి ఏ విధమైన సమస్య వచ్చినా ఒక జిల్లా అధ్యక్షుడిగా నాతో పాటు చిటికిన ముసలయ్య గారు జిల్లా కార్యదర్శిగా ఆయన రెండు రకాల అంశాల మీద మేము అనుకోవడం జరిగింది. దీన్ని మన ఒక మున్సిపాలిటీ కార్పొరేషన్ ఆఫీస్ ముందే మనం టెంట్ వేయగలిగితే ఖచ్చితంగా దీనికి సరైన సమాధానం వస్తుంది అనేది ఆలోచన చేసుకొని మనం ఆ విధంగా కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతం చేశాం. దాంట్లో సఫలీకృతమయ్యాం. కాబట్టి రేపు రానున్న కాలంలో ఈ పాల్వంచలో సుమారు వెయ్యి కుటుంబాల పైగా మన రజకులు ఉన్నారన్నది విన్నాం. మరి వెయ్యి కుటుంబాలని ఇదే సా కమిటీ రీచ్ అవ్వాలా, వాళ్ళ సమస్యలు అన్నిటి మీద అడ్రస్ చేసి పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఒక్కొక్క అక్క ఓ పట్టణ కమిటీ సభ్యులు మన వారి అనుభూతులు కూడా ఇంట్లో చెప్పాలని చెప్పేసి మనం అనుకున్నాం. అదేవిధంగా ముందుగా ఈ కృతజ్ఞతకు భావంగా అక్క మన గాది లక్ష్మి గారు, బావగారు రాజు గారు కూడా మాట్లాడిన తర్వాత వాళ్ళ అనుభవాలను తీసుకొని మనం ఇంకేదైనా వాళ్ళకి సపోర్ట్ ఉంటా విషయంతో సార్ అందరూ మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముందుగా అక్క మాట్లాడు. ఏం మాట్లాడు, నీకేం జరిగిందో చెప్పేసి చెప్పు. అది నాకు ఆనందంగా ఉంది. కట్ చేసి చెప్పు.
కట్ చేసేసి
అంటే నీకు జరిగిన సంఘటన చెప్పు. మంచిగా ఉంది, నేను యాభై కమిటీలో కన్వీన్ అవుదాం అనుకుంటున్నాను.
నాకు న్యాయం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. నిన్న మొన్న నా గురించి అందరూ మాట్లాడుకున్నారు అనుకుంటా, కానీ ఇవాళైతే సంతోషంగా డ్యూటీకి వెళ్ళిన. నేను ఏం జరిగిందో అని భయపడుకుంటూ వెళ్ళినా, కానీ నన్ను ఎవరో ఒకళ్ళు కూడా కనీసం ఏం జరిగిందని కూడా అడగలేదు. సంతోషంగా డ్యూటీ చేసుకుంటూ వచ్చిన, భయపడుకుంటూ పోయినా నేను ఈరోజు. కానీ నాకేం అనిపించలే. అట్లా ఇట్లా చేసినందుకు అందరికీ నా నమస్కారాలు. ఇంకోసారి కమిటీ కమిటీలో అందరు జాయిన్ కావాలని కోరుకుంటున్నాను.
కొంచెం కమిటీ మీద కమిటీ మీద మాట్లాడు.
రాజు గారు మాట్లాడతారు.
ఒక రెండు మాట మాట్లాడండి. రెండు మాట మాట్లాడు. నా పేరు రాజు.
హలో, నా పేరు గాదెరాజు. శ్రీనిలయం అపార్ట్మెంట్లో పనిచేసాం. మరి ఇలా అమ్మాయికి సమస్య జరిగిందని చెప్పేసి అని చెప్పి రజక సంఘాన్ని కలవడం జరిగింది. దానికి వీళ్ళు అందరూ సహకరించి మాకు దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేశారు. ఇలా అందరు కలిసి వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
వాళ్ళు సరే, ఈ అనుభవాలు ఇవన్నీ చెప్పటంలో కాస్త మైక్ అనేది కొద్దిగా అటు ఇటు ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది అనిపించి ఉంటుంది. వాస్తవానికైతే తృప్తిగా ఉందా లేదా అనేది మేము అడిగేదానికి మీరు కొద్దిగా సమాధానం చెప్తే మనకు అది బాగుంటుంది. మేము చేసిన కార్యక్రమం లక్ష్మి గారు మీకు హ్యాపీ అనిపించిందా?
చాలా హ్యాపీగా అనిపించింది.
రేపు రానున్న కాలంలో ఈ సంఘంగా మీరు పనిచేయడానికి ఇష్టపడతారా?
డాడీకి చిన్న దాక్కుంటున్నారు, డాడీ చిన్న దాక్కుంటున్నారు.
ఇష్టపడతాను.
అదేవిధంగా బావగారు సురేష్ రాజు గారు ఉన్నారు. మీకేమన్నా మా సమస్యలు అనిపించాయా? మా ద్వారా ఏమన్నా ఇబ్బంది అనిపించిందా?
ఇబ్బంది ఏమి అనిపించలేదు. మా ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు చాలా సంతోషం.
అదే మనం జిల్లా పట్టణ కమిటీ సభ్యులు చాలామంది ఇంట్రెస్ట్గా మనం చేసే కార్యక్రమాలు రాష్ట్రం మొత్తం వాచ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మనం ఒక సూచికగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కమిటీ సభ్యులు ఒక్కొక్కరు అక్క గురించి మా మనం చేసిన భాగస్వామి దాని మీద అనుభవాలు కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను. ముందుగా అక్క మాట్లాడు, ఆ రోజు మాట్లాడు కదా, మాట్లాడు మాట్లాడు, ఆ రోజు మాట్లాడింది మాట్లాడు
రెండు రెండు మాట్లాడు. నాదా?
ఇంతకుముందు లేదు ఎవరికి ఏ అలవాటు.
మాట్లాడు చెప్పక్క, మాట్లాడు.
నిన్న కాడ.